మన నంద్యాల ఈ రోజు అనంతమైన ఓ జన సముద్రంలా కనిపిస్తా ఉంది ఈ రోజు మన నంద్యాల సంక్షేమాన్ని ఇంటింటి అభివృద్ధిని కాపాడుకునేందుకు ప్రజల సైన్యం ఇక్కడ ఈ రోజు నంద్యాలలో ఒక సముద్రంలో సిద్ధమన్నట్టుంది గతంలో బాబు చేసిన గతంలో చంద్రబాబు చేసిన అబద్ధాలు మోసాల పాలన చూసిన తర్వాత అందుకు భిన్నంగా ఐదేళ్లుగా మన ప్రభుత్వం చేసిన మంచిని చూసిన తర్వాత ప్రజా కంటకులు ప్రజా కంటకులు ఓడిన తర్వాత ఒక నరకాసురుడు ఒక రావణుడు ఒక దుర్యోధనుడు మరోసారి పైకి లేచి తాను మళ్ళీ సింహాసనం ఎక్కుతాను అని అంటే ప్రజలు ఎలా ఒప్పుకోరు అలాగే నారావారి పాలన తీసుకు తీసుకువస్తామని ఎవరైనా అంటే ఒప్పుకోము అని చెప్పడానికి నంద్యాల నుంచి ఏలేరు వరకు కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ప్రజల